ఓం శ్రీ గురుభ్యో నమః. వివాహ బంధం అనేది చాలా పవిత్రమైనది. ప్రస్తుతం సమాజంలో ఉన్న పరిస్థితి దృష్ట్యా స్త్రీ పురుషుల ఇరువురికి దాదాపు ముప్పై సంవత్సరాల వరకు వివాహం కావడం లేదు. కొంతమంది వివాహం కోసం అష్టకష్టాలు పడ్డం, ఎంత ప్రయత్నం చేసినా వివాహం ఆలస్యం అవుతున్న వారు ఈ యంత్ర పూజ చేయటం వలన నలభై ఐదు రోజుల్లో వివాహ బంధం ఖచ్చితంగా కుదురుతుంది. ఈ యంత్రాన్ని రాగి రేకు మీద వ్రాసి మంగళవారం ఉదయం నుండి మొదలు పెట్టాలి. మంగళవారం ఉదయం ఏడు గంటల లోపు పూజా మందిరంలో శివపార్వతులు లేదా సీతారాములు లేదా వెంకటేశ్వర స్వామి ఏదైనా ఒక ఫోటోను అలంకారం చేసి ధూపదీప నైవేద్యం పెట్టి రాగి రేకుపై లింకి లిఖించిన యంత్రం పైన పూలు లేదా పసుపు నీటిని వేస్తూ ఈ మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఓం నం జం గం గ్రహేశ్వరాయ శుక్రయే నమః. ఓం నం జం గం గ్రహేశ్వరాయ శుక్రయే నమః అనే మంత్రం జపించాలి. ఓం శ్రీ గురుభ్యో.